శారద, ఏంటి శారద అలా ఉన్నావు? ఈరోజు మన పెళ్లి రోజు. అవునండి, కానీ మీరెందుకు ఫోన్ చేశారు? ఇప్పుడు గగన్ చూశాడంటే ఇక అంతే సంగతి. వాడి గురించి పక్కకు పెట్టు శారద. ప్రతి ఏడాది కూడా మన పెళ్లి రోజున నేనిచ్చిన కానుకని నువ్వు కట్టుకుంటావు కదా. ఈరోజు కూడా ఆ పచ్చరంగు చీరని మన పెళ్లి రోజుకు కట్టుకున్నావా? చెప్పు శారద, చెప్పు అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే అపూర్వ అలా ఫోన్ మాట్లాడుతూ ఉన్న కృష్ణప్రసాద్ని చూస్తుంది. నన్ను నా బావ ముందు ఇరికించి ఇక్కడ నువ్వు నీ పెళ్ళాంతో సంతోషంగా మాట్లాడుతున్నావా? నువ్వెలా మాట్లాడతావో నేను కూడా చూస్తాను. నేనుండగా అలా జరగనివ్వను. ఇప్పుడు చూడు నిన్ను ఎలా బాధ పెడతానో. ఇంకెప్పుడైనా సరే నా జోలికి రావాలంటే అణు అణువు భయపడేలా చేస్తాను అని అంటూ ఇక వెంటనే కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తూ ఉంటుంది. చెప్పు శారద, నాకు నచ్చిన పచ్చరంగు చీరని కట్టుకున్నావా అని అంటూ ఉంటే కట్టుకున్నానండి అని అనబోతూ ఉండగా అదే సమయానికి అపూర్వ గట్టిగా కావాలని డోర్ని వెయ్యగానే అమ్మా అని గట్టిగా అరుస్తాడు. వెంటనే ఫోన్ క్రింద పడుతుంది. ఇక ఫోన్లో శారద మాత్రం ఏమైందండి, ఏం జరిగింది, ఏమైందండి, అలా గట్టిగా అరిచారేంటి, ఏం జరిగిందండి అని అంటూ ఉంటే అమ్మా అమ్మా అని విధంగా అంటూ చేయిని చూసుకుంటూ ఉండగా వెంటనే చేయి నుండి రక్తం కారుతూ ఉంటుంది. ఇక అపూర్వ వెంటనే ఏం తెలియనట్టు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అదే సమయానికి మీరా పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏమైందండి, ఏం జరిగింది? అంతలో మీరా చేతిని చూసి అయ్యో అయ్యో, మీ చేతికి మీ చేతి నుండి రక్తం వచ్చేస్తుంది, వదిన ఎక్కడ ఉన్నారు అనే విధంగా అంటూ మీరా పిలుస్తూ ఉంటే ఏమైంది అని అంటూ అపూర్వ ఏం తెలియనట్టుగా అలా క్రిందికి వస్తుంది. వదిన చూడు వదిన, ఇదిగో చేతి నుండి ఆయనకి రక్తం కారుతుంది, ఏమైందండి అని అంటూ ఉంటే ఏదో సడన్గా తలుపు లాగినట్టుగా అనిపించింది. చూసేసరికి చేతి నుండి రక్తం వస్తుంది. అంటే అప్పుడు మీరు ఏం చేస్తున్నారు అని అపూర్వ అంటూ ఉంటే ఫోన్ మాట్లాడుతున్నాను. అంత బిజీగా ఫోన్లో మాట్లాడాల్సిన అవసరమేముంది? అంత పరధ్యానంలో ఉండి మాట్లాడాలంటే ఎంతో ముఖ్యమైన వారితో మాట్లాడి ఉంటారని అర్థమవుతుంది. ఎవరా ముఖ్యమైన వారు అని అంటూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ మాత్రం అలాని షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇవన్నీ కాదు వదిన అడగటం, వెంటనే ఆయనని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. చూడు ఆయన చేతి నుండి అసలు రక్తం కారుతూనే ఉంది, ఆగడమే లేదు. పదండి మనం వెంటనే హాస్పిటల్కి వెళ్దాం, ఈ చిన్న గాయానికి ఎందుకు వద్దు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, లేదండి హాస్పిటల్కి వెళ్ళాలి ముందు పదండి అని అంటూ వెంటనే హాస్పిటల్కి కృష్ణప్రసాద్ని తీసుకెళ్తూ ఉంటారు. ఇక అపూర్వ మాత్రం మీరు నన్ను ఆయన ముందు ఇరికించాలని చూశారు, కానీ చివరికి ఏమైంది, ఇప్పుడు గాయాలతో హాస్పిటల్ల పాలు అయ్యారు అని అనుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటే, ఇక మరోవైపు అమ్మ ఎలాగైనా సరే నేను ఆయనను చూడాలి, ఆయన వద్దకు వెళ్ళాలి. ఆంటీ మీరు అక్కడికి ఎలా వెళ్తారు? ఏమో అమ్మా నాకు అదంతా తెలియదు, నేను మాత్రం వెంటనే ఆయన్ని చూడాలి. నాతో మాట్లాడుతుంటే గట్టిగా ఒకే ఒక్కసారి అరిచారు, ఏమైందో ఏమో అని కంకరగా ఉంది. సరే ఆంటీ పదండి అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి భూమి అపూర్వ ఇద్దరు బయలుదేరుతారు. ఇక ఇంటికి వెళ్ళి చూసేసరికి అంతలో భూమి కార్ డ్రైవర్ దగ్గరకు వచ్చి, ఏంటి ఈ ఇంట్లో వాళ్ళు ఎవ్వరు కనిపించట్లేరు, ఎటెళ్ళారు? ఇందులో ఉన్న సారికి చేతికి గాయమైంది, హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఓ ఏ హాస్పిటల్? అప్పుడు వెంటనే హాస్పిటల్ పేరు చెప్పగానే సరే అండి అని విధంగా అంటూ వెళ్తూ ఉంటే, మీరెవరు? ఆయనకి చాలా కావలసిన దాన్ని లేండి అని అంటూ అక్కడి నుండి భూమి వెళ్తూ ఉంటుంది. ఆంటీ హాస్పిటల్ని అంకుల్ అంకుల్ని తీసుకెళ్లారంట. ఏ హాస్పిటల్ అమ్మా? పదండి ఆంటీ అని అంటూ వెంటనే హాస్పిటల్కి ఇద్దరు బయలుదేరుతారు. మరోవైపు మాత్రం హాస్పిటల్కి కృష్ణప్రసాద్ని తీసుకుని వస్తారు. డాక్టర్ డాక్టర్ అని పిలుస్తూ ఉండగా, ఏమైంది, ఏం జరిగింది? మా ఆయన చేతి నుండి రక్తం వస్తుంది, అసలు ఏం జరిగిందో చూడండి డాక్టర్ అని మీరా అంటూ ఉంటుంది. అదే సమయానికి శారద భూమి ఇద్దరు వస్తారు. ఆంటీ చూసారా, వాళ్ళ దగ్గర అందరూ ఉన్నారంటే ఇప్పుడు మీరు ఏ ఇలా వెళ్తే మిమ్మల్ని అందరూ చూస్తారు కదా. అవునమ్మా ఇప్పుడు ఎలా, కానీ నేను ఆయనతో మాట్లాడాలి. ఒక్క నిమిషం ఆంటీ, మీరేం బాధపడకండి, నేను చూసుకుంటాను అని విధంగా అనగానే ఇక కృష్ణప్రసాద్ని వెంటనే రూమ్లోకి తీసుకెళ్తారు. మరోవైపు ఇక అపూర్వ అలా చూస్తూ ఉండగా వెంటనే మత్తు ఇంజెక్షన్ని భూమి తీసుకుంటుంది.
ఇదంతా ఇదంతా కావడానికి కారణమే ఈ మహానుభావురాలే అయ్యుంటుంది. నాకెందుకో అలాగే అనిపిస్తుంది. ఇతన్ దీన్ని సైలెంట్ చేస్తే అందరూ కూడా సైలెంట్ అయిపోతారు అని మనసులో భూమి అనుకుంటూ వెంటనే కావాలని వెనుక వైపు నుండి వచ్చి ఇంజెక్షన్ ఇవ్వగానే వెంటనే కళ్ళు తిరిగి అపూర్వ క్రింద పడుతూ ఉంటుంది. ఇక ఇంజెక్షన్ ఇచ్చిన భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అంతలో మీరా చూసి, వదిన వదిన ఏమైంది వదిన, ఇలా కళ్ళు తిరిగి పడిపోయారేంటి వదిన, ఏం జరిగింది, అసలు ఏం జరుగుతుంది డాక్టర్ అని పిలవగానే అంతలో నర్స్ వస్తుంది. ఏమైంది, ఏం జరిగింది? ఏమో మా వదిన అనుకోకుండా కళ్ళు తిరిగి పడిపోయింది, త్వరగా చూడండి. సరే మేము తీసుకెళ్తాం అని అంటూ వెంటనే అపూర్వను నర్స్ వచ్చి తీసుకెళ్తూ ఉంటే అసలు ఏం జరుగుతుంది, ఆయనకి ఎలా ఉందో, వదిన ఎందుకు కళ్ళు తిరిగి క్రింద పడిందో అసలు ఏమీ అర్థం కావట్లేదు, మా అన్నయ్యకి వెంటనే చెప్పాలి అని మీరా అనుకుంటూ ఉంటే ఇక భూమి మాత్రం పరిగెత్తుకుంటూ శారద దగ్గరికి వెళ్తుంది. ఆంటీ అంకుల్ దగ్గరికి వెళ్ళండి ఆంటీ, ఇక ఇప్పుడు అంకుల్ దగ్గరికి ఎవ్వరు రారు, త్వరగా వెళ్ళండి ఆంటీ అని అనగానే వెంటనే కృష్ణప్రసాద్ ఉన్న రూమ్లోకి శారద వెళ్తుంది. శారదను చూసిన కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. శారద నువ్విలా వచ్చావేంటి, ఎవరైనా చూస్తే? లేదండి, మీరు అలా గట్టిగా అరిచేసరికి నాకు కంగారేసింది, అందుకే మిమ్మల్ని చూడ్డానికి వచ్చాను. శారద నీ నుదుటన బొట్టు అని అంటూ వెంటనే తన చేతికి రక్తం ఉంటుంది కదా, ఆ రక్తంతో శారద నుదుటన బొట్టు పెడతాడు. ఎప్పుడు నువ్వు ఈ బొట్టుతో మహాలక్ష్మిలా కనబడాలి శారద అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక శారద చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. శారద నాకు నచ్చిన పచ్చరంగు చీరని కట్టుకొని వచ్చావు కదా, నిజంగా ఈ చీరలో అప్పుడెప్పుడో చూశాను, మళ్ళీ ఇప్పుడు నిన్ను చూస్తున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక బయట ఉన్న భూమి మాత్రం ఎవరైనా వస్తున్నారా లేదా అని చూస్తూ ఉంటుంది. మరోవైపు అలా మీరా లోపలికి వస్తూ ఉండగా ఆంటీ ఆంటీ అని పిలవగానే ఏమైందమ్మా వస్తున్నారంటే? అప్పుడు వెంటనే ఇక శారద బయటికి వస్తుంది. ఇక బయటికి రాగానే నిజంగా ఇదంతా నీ వల్లే అమ్మా, ఆయనతో నేను మాట్లాడానంటే ఇదంతా నీ వల్లే అని అంటూ గట్టిగా హగ్ చేసుకుంటుంది. చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మీరా మాత్రం కృష్ణప్రసాద్ దగ్గరకు వచ్చి, ఏమండి ఇప్పుడు మీకు ఎలా ఉంది, డాక్టర్ ఫస్ట్ ఎయిడ్ చేశారు కదా, ఇప్పుడు కాస్త ఓకే మీరా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇప్పుడు వదిన పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని అంటూ అలా వెళ్తూ ఉండగా, ఏమైంది మీరా, ఏం జరిగింది? ఏమో అండి, కళ్ళు తిరిగి అకస్మాత్తుగా క్రింద పడిపోయింది అని అనగానే తనకి అలాగే జరగాలి, ఎప్పుడు ఒకరి చెడు కోరుకుంటుంది అని మనసులో అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం మా వదినకి ఏమైంది, ఎవరో మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు మీ వదినకి అనే విధంగా డాక్టర్ చెప్పగానే మీరా ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎవరిచ్చారు మత్తు ఇంజెక్షన్ అనే విధంగా అనుకుంటూ అలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది.